సో మనమైతే ఈరోజు karimnagarలోని కలెక్టరేట్లో ఉన్నాము. ప్రజావాణి కార్యక్రమం అయితే ఈరోజు సోమవారం కాబట్టి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో సీతారాంపూర్లో ఆ ప్రాంతంలో మనకు నవీన భవనం అలాగే ఇందిరా భవనం అని చెప్పేసి రెండు భవనాలు మహిళల కోసం అయితే నిర్మించడం జరిగింది. సో దాన్ని కలెక్టర్ పమేలా సత్పతి ఆదేశాల మేరకి ఎంఆర్ఓ గారు సీజ్ చేయడం జరిగిందంట. దీని మీద స్పందించిన మహిళలందరూ ఇక్కడ దాదాపుగా ఐదు వందల మంది మహిళలు అయితే ఉన్నారండి. సో లోపలికి మాత్రం ఒక ముప్పై మంది మహిళలు అయితే వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. మనతో పాటు అయితే కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏమైందని.
మేము న్యాయం
సార్ చెప్పండి అమ్మా.
మాకు కావాలి, మాకు భవనం కావాలి.
జరగాలి, ఇది మాకు న్యాయం కావాలి, మాది మాకు కావాలి.
ఎన్నడుస్తుంది భవనం లేక చెట్ల కింద ఆడి ఈడ కూర్చుంటున్నాం. మా భవనం మాకు ఉండాలి.
మా భవనం మాకు కావాలి. మా మహిళా సంఘం మాది మాకు కాకపోతే మేము ధర్నాలకు దూకుంటాం. ఏం జరిగిందంటే అన్ని సామాన్లన్నీ మావి ఉంటే అన్ని తీసి బయట వారేసి తాళాలు వేసిర్రు.
నమస్తే అండి, నా పేరు అజంతా. నేను మహిళా సంఘం లీడర్ని, ప్లస్ హ్యూమన్ రైట్స్లో కూడా స్టేట్ సెక్రటరీగా చేస్తున్నాను. మా ఇరవై మూడవ డివిజన్లో గౌరవ కార్పొరేటర్ గారు అప్పుడు సర్పంచ్ ఉన్నాయండి. టూ థౌజండ్ థర్టీన్ పీరియడ్లో మేము సంఘాలు ఏర్పరచుకొని యాభై సంఘాలు చేసుకున్నాము. చేసుకున్న త చేసుకున్న తర్వాత మాకు భవనం లేదండి. లేకుంటే మా గౌరవ కార్పొరేటర్ గారు భవనాన్ని తన సొంత ఖర్చులతో నిర్మించారు. నిర్మించిన తర్వాత ఇప్పుడు మా ప్రభుత్వం వారు కబ్జా చేసిర్రు కబ్జా చేసిర్రు అని అంటుర్రు. అది ప్రభుత్వ భూమి కావచ్చు, కాకపోతే మేము కష్టపడి కా కార్పొరేటర్ గారిని ఒప్పించి మేము తన సొంత ఖర్చులతోటి నిర్మించుకున్నాము. నిర్మించుకున్న తర్వాత ఇప్పుడు మా భవనాన్ని తీసుకొని వాళ్ళు కబ్జా చేసిరని మా భవనానికి లాకేసిరండి. ఇప్పుడు మా మహిళలందరి తరపున యాభై గ్రూపులు ఉన్నాయి సార్, రెండు వివోలు ఉన్నాయి. ఆ రెండు వివోలకి మా భవనం మాకు కావాలని కొట్లాడుతున్నాం. ఓపెన్ స్కూలు అరవై ఆరు డివిజన్లు ఉన్నాయి సార్. అరవై ఆరు డివిజన్లలో ఎన్నో భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఎన్నో ఉన్నాయి. మా భూములే కావాలి, మేము కట్టుకున్నదే కావాలి అని అనేది అది ఎంతవరకు ప్రభుత్వానికి ఏం చేసుకుంటారో తెలియదు. కానీ మా భవనం మాకు ఇచ్చే వరకు మేము న్యాయ పోరాటం చేస్తాం సార్. వివో ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు మేడం. దానికోసం కనకయ్య పేరు యూజ్ చేసుకున్నాము, కనకయ్య పేరు మీద కరెంటు బిల్లు తీసుకున్నాము. అయితే ఎవరైతే ఇరవై మూడో డివిజన్ నుంచి చాలామంది ఫిర్యాదు చేయడానికి ఇక్కడ ప్రజావాణి అని ఎప్పుడైతే స్టార్ట్ చేసిరో అప్పటి నుంచి వెయ్యి వెయ్యి సమస్యలు తీసుకొని వచ్చి ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ భూ కబ్జాలకు గురైనాయి మేడం. ఇంకా భూ కబ్జాలు ఉన్నాయి సీతారాంపూర్లో, ఇంకా భూ కబ్జాలు ఉన్నాయి. వాటిని అన్నిటినీ వెలికి తీయండి తీయండి మా ప్రభుత్వం భూమిని మాకు, మా మహిళా భవనాన్ని మాకు తీసుకురండి.
మేము ఎన్నో చెట్ల కింద వర్షం పడ్డప్పుడు ఎండాకాలం అయినా వర్షాకాలం అయినా తడుచుకుంటూ అయినా మీటింగ్లు జరుపుకున్నాం సార్. జరుపుకున్నప్పుడు మా కష్టం చూడలేక మా గౌరవనీయులైన కార్పొరేటర్ గారు మా కష్టాన్ని అతను సొంత ఖర్చులతోటి భవనం నిర్మించారు. అది గవర్నమెంట్ స్కూ గవర్నమెంట్ భూమి అని వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. మేము ఎంత అంది చేసినా మేము ఎంత పోరాటం చేసినా వాళ్ళు ఆగలేదు. నైట్లో వచ్చి ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా సామాన్ అంతా బయట పడేసి లాక్ చేసిరు సార్. అట్లాంటి ఎన్నో అది ప్రభుత్వం భూములు ఉన్నాయి, అట్లాంటివి కూడా వెలికి తీయాలి కదా సార్. అట్లాంటివి వెలికి తీయకుండా దీన్ని తీసి మేము ఒక్కరోజు టైం ఇవ్వండి సార్ అన్నా కానీ వినకుండా లాకేసుకున్నారు. అట్లాంటి ఎంతో మంది ఇండ్లు కట్టుకొని కిరాయిలు ఇచ్చుకున్నాయి ఉన్నాయి సార్. అట్లాంటి మాత్రం వాటి మీద మాత్రం ఫోకస్ లేదు, మా మహిళల మీద మాత్రం ఫోకస్ ఉంది సార్. ఏ రోజు కూడా మా మహిళకి ఆపద వచ్చిందంటే మాత్రం ఎవరు వచ్చి సాయం చేయలేదు. మా గౌరవనీయులైన కార్పొరేటర్ గారు మాకు చిన్న సాయం ఇది ఏదన్నా అది ఆపద వచ్చిందంటే నైట్ కానీ ఎప్పుడు కానీ ఫోన్ చేసిన వాళ్ళు వచ్చి చేస్తారు. వీళ్ళు మాత్రం చేయకుండా గవర్న అది ప్రభుత్వ భూమి కదా, ప్రభుత్వ భూమి అని కంప్లైంట్ ఇవ్వడము, వీళ్ళు సొంత ఖర్చు ఆయన సొంతంగా వాడుకోవడం అనేది అన్నీ అది చేస్తారు సార్. మేము ఈ మా భూమి మాకు మా భవనం మాకు వచ్చే వరకు ఏ పోరాటానికైనా అది చేస్తాం సార్. మేము ధర్నాకైనా దిగుతాం, ఎప్పుడైనా ఏ టైం అయినా వచ్చి చేస్తాం సార్. మా భవనం మాకు కావాలి. గవర్నమెంట్ స్కూల్కు ఓపెన్ స్కూల్ కావాలంటే ఇంకా గవర్నమెంట్ భూములు ఎన్నో ఉన్నాయి, అలాంటి వాటిలలో నిర్మించుకోవచ్చు కదా సార్. మేము మీటింగ్లు పెట్టుకున్న దానికే వచ్చి సీజ్ చేసి అది సపరేట్గా వాడుకుంటున్నాను అన్నాడు కరెక్ట్గా సార్. దానికోసం మేము ఎక్కడికైనా వెళ్తాం సార్.
సో చూస్తున్నారు కదండి ఇది. సో మాకు కేటాయించిన స్థలం అది మాకే అని చెప్పేంత వరకు కూడా మేము ఎలాంటి ధర్నా అయినా పోరాటం అయినా న్యాయ పోరాటం అయితే చేయడం ఆపమని చెప్పేసి ఇంతమంది మహిళలు అయితే మనకు చెప్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, కలెక్టరేట్ నుంచి my three channel, Karimnagar.